నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందిన చాలామంది కువైటీ పౌరులు పట్టుబడుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, కువైట్లోని ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న కువైటీ పౌరుడు నకిలీ విద్యా ధృవీకరణ పత్రం సృష్టించి చట్టవిరుద్ధంగా ప్రజానిధులను పొందినందుకు దోషిగా తేలిన తర్వాత కువైట్ కోర్ట్ ఆఫ్ కాజేషన్ అతనికి 7 సంవత్సరాల జైలు శిక్ష మరియు 1,43,000 కువైటీ దినార్లను జరిమానా విధించింది. ఈ కేసులో నిందితుడు నకిలీ డిప్లొమా సర్టిఫికెట్ను సమర్పించాడు. దీనిని Gulf దేశాలలోని ఒక పాఠశాల జారీ చేసిందని చెబుతూ ప్రభుత్వ రంగంలో ఉద్యోగం పొందడానికి ఉపయోగించాడు. అధికారులు తర్వాత ఆ సర్టిఫికెట్ నకిలీదని చెప్పి కనుగొన్నారు. దీని ఫలితంగా అతను విచారణకు పంపబడ్డాడు మరియు తప్పుడు పత్రాలను తయారు చేయడం మరియు చట్టపరమైన అర్హత లేకుండా జీతాలు పొందడంతో కోర్ట్ ఆఫ్ కాజేషన్ పూర్తిగా విచారించిన తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుడికి 7 సంవత్సరాల జైలు శిక్ష మరియు 1,43,000 దినార్ల జరిమానా విధించింది. చాలా మంది ప్రవాసులు కూడా మనం చూసుకుంటే నకిలీ సర్టిఫికెట్లతో కువైట్లో ఉద్యోగాలు అయితే పొందడం జరిగింది. అటువంటి వారిని కూడా గుర్తించి అటువంటి వారికి కూడా జైలు శిక్ష విధిస్తామని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇప్పటికే మనం చూసుకుంటే వేల మంది ప్రవాసులు అయితే నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందారు. అలాగే చాలా మంది ఈ విషయాన్ని తెలుసుకుని కువైట్ దేశాన్ని వదిలి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే కువైట్లో నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక హెచ్చరికని చెప్పుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.